ఈ చేవెళ్ళ పార్లమెంటు నియోజకవర్గం నుంచి కార్యకర్తలతో మాట్లాడినాం, ప్రజలతో మాట్లాడినాం, నాయకులతో మాట్లాడినాం, సర్వేలు చేపించినాం, తండాలలో పోయి నా లంబాడి సోదరులను అడిగినాం, మీ అభ్యర్థి ఎవరైతే బాగుంటుందయా, మీరు ఎవరికైతే ఓటేస్తారని. వాళ్ళందరూ ఏకగ్రీవంగా Ranjith Reddy సార్కు టికెట్ ఇవ్వు, Ranjith Reddy సార్ మంచోడు, మేము ఎప్పుడు పోయినా కలిస్తే పలకరిస్తాడు, శాతనైతే సాయం చేస్తాడు, శాత కాకపోతే ఒకవేళ ఏదైనా పని జరగకపోతే ఇందుకోసం జరుగుతలేదని మాకు చెప్తాడు, ఎప్పుడు పోయినా మమ్మల్ని మనుషుల్లాగా చూస్తాడు, మమ్మల్ని సోదరులాగా చూస్తాడని వాళ్ళు చెప్పారు. అందుకే ఇవాళ అందరు అభిప్రాయం తీసుకొని మీ అందరు మెచ్చిన అభ్యర్థిని సోనియమ్మ ఇవాళ రంజిత్ రెడ్డిని చేవెళ్ళ కాంగ్రెస్ అభ్యర్థిగా నియమించింది. ఇవాళ రంజిత్ రెడ్డిని గెలిపించండి, నాకు అవసరం ఉంది. ఎందుకంటే మూసీ రివర్ ఫ్రంట్ కట్టాలంటే వికారాబాద్లో మొదలైన మూసీ నల్లగొండ నేరేడుచర్ల వరకు అభివృద్ధి చేయాలంటే 1,00,000 కోట్ల పెట్టుబడి పెట్టి అభివృద్ధి చేయాలి. ఈ అభివృద్ధి చేయాలంటే కేంద్రంలో అనుమతులు తేవాలి, పార్లమెంటులో మాట్లాడాలి. ఇవాళ ప్రభుత్వం అనేది 10 ఏళ్ళు మనం అధికారంలో ఉంటాం. ఈ 10 ఏళ్ళు చేవెళ్ళ పార్లమెంట్ అభివృద్ధి జరగాలంటే కేంద్రంలో Ranjith Reddy నాకు తోడుగా ఉండాలి, మీ సమస్యల మీద మాట్లాడాలి. మూసీ రివర్ ఫ్రంట్తో పాటు మీ గండిపేట, హిమాయత్ సాగర్ను ఈ ప్రాంతాలను అభివృద్ధి చేయాలి, ఉస్మాన్ సాగర్ను అభివృద్ధి చేయాలి, వికారాబాదును పర్యాటక క్షేత్రంగా ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి అని అంటే నాకు నమ్మకమైన మిత్రుడు పార్లమెంట్ సభ్యుడు ఉండాలి. అందుకే సోదరులారా, ఇవాళ డాక్టర్ రంజిత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ పక్షాన సోనియా మహమ్మద్ తీసుకొని ఇవాళ మీ ముందుకు తీసుకొచ్చిన. ఇవాళ Ranjith Reddy కాకుండా ఇంకెవరికైనా ఓటేస్తే పానకంలో పుడకలాక తయారవుతారు, కాళ్ళల్లో కట్టెబెట్టేటోళ్ళు అవుతారు. మనం అభివృద్ధి చేయాలంటే అభివృద్ధి చేస్తే కాంగ్రెస్ కాడ పేరు వస్తుందో అని అడ్డుకునే ప్రయత్నం చేస్తారు. ఒకవేళ నరేంద్ర మోడీ నిజంగానే చేసేది ఉంటే 10 ఏళ్ల నుంచి ప్రధానమంత్రిగా ఉన్నాడు. మనకు వికారా శాటిలైట్ సిటీకి జైపాల్ రెడ్డి గారు 2500 కోట్లు ఇచ్చిండ్రు. అవి ఎందుకు రద్దు చేసిండో మిత్రుడు విశ్వేశ్వరరెడ్డి గారు చెప్పాలి. ఎందుకు ఎంఎంటీఎస్ రైలు ఎయిర్పోర్ట్కు పోలేదు? ఎందుకు ఎంఎంటీఎస్ రైలు మీకు చేవెళ్ళ వరకు వికారాబాద్ వరకు రాలేదని నేను అడుగుతున్నా. ఇవాళ వాళ్ళకు ఉపయోగం, చేవెళ్ళ ప్రజలకు ఉపయోగం లేదు. అందుకే నేను కూడా వికారాబాద్ జిల్లా నుంచే ఎమ్మెల్యేగా నా 3 మండలాలు ఇవాళ వికారాబాద్ జిల్లాలో ఉన్నాయి.
రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీ జిల్లా నుంచి నేను ఉన్నప్పుడు తాండూరు, పరిగి, వికారాబాదు, చేవెళ్ళ, అదేవిధంగా మనకున్న మహేశ్వరం, రాజేంద్ర నగర్, అదేవిధంగా శేర్లింగంపల్లిలో అభివృద్ధి జరగాలి అని అంటే మన పార్లమెంట్ సభ్యుడు ఉండాలి. మన పార్లమెంట్ సభ్యుడిని గెలిపించండి మిత్రులారా. మీరు అనుకున్న అభివృద్ధి చేసే బాధ్యత.